వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు తొమ్మిదో వార్డులో పర్యటించినాం. స్థానిక కౌన్సిలర్ సత్యం ఆధ్వర్యంలో, జిలానీ పద్నాలుగో వార్డు కౌన్సిలర్ ఆధ్వర్యంలో ఈ వార్డులో పూర్తిగా గడప గడపను ప్రతి మనిషిని, ప్రతి ఇంటి తలుపు తట్టగలిగినాం, ప్రతి గుండె చప్పుడు వినగలిగినాం. ఈ వార్డులో తిరిగిన తర్వాత మళ్ళీ నాకు అనిపిస్తూ ఉంది, మంచి పాలన చేస్తే ప్రజలకు కష్టాల్లో ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం మంచి పాలన అందించి ఆదుకుంటుందో, స్థానిక నాయకత్వం వారి కష్ట నష్టాల్లో పూర్తి బాధ్యత వహించి ఉంటుందో, అప్పుడు ఎన్నికల ప్రచారానికి వస్తే ఎట్లుంటుంది అనడానికి ఉదాహరణ ఇదిగో ఈరోజు చూస్తానా నేను. ఈ తొమ్మిది రోజులుగా చూస్తానా, ఈరోజు మరీ ఎక్కువ చూస్తానా. ఇక్కడ తొమ్మిదో వార్డులో వన్ సైడ్ ఉంది. తొమ్మిదో వార్డులో ఎక్కడికి పోయినా కూడా ఎన్నికల ప్రచారంలో ఒక నాయకుడు వచ్చినప్పుడు, అంతకుముందు పరిపాలన చేసిన నాయకుల యొక్క పాలన బాగలేనప్పుడు, ఐదేళ్లకు ఒకసారి ఎమ్మెల్యేలు కనిపించే పరిస్థితి ఉన్నప్పుడు బయటికి వచ్చి కనిపించిన దాఖలాలు లేవు. కనిపించిన మూతి ఒకవైపు, ముక్కు ఒకవైపు ఉండేది. ఈరోజు వార్డులో మేము తిరుగుతూ ఉంటే మంచి చేస్తే ఇట్లే ఉంటుంది అనిపించింది నాకు. ఎంత అభిమానాన్ని చూపిస్తున్నారు, ఎంత సాదర ఆహ్వానాన్ని ఇస్తున్నారు. మా ఇంటికి మా అన్న మా వదిన వచ్చినారు, మా అక్క మా బావ వచ్చినారు, మా అత్త మా మామ వచ్చినారు. పండగకు వస్తే ఎటువంటి చిరునవ్వులు ఉంటాయో, ఎటువంటి కళ్ళల్లో ఆనందం ఉంటుందో అట్టి ఆనందాన్ని ఈ వార్డులో ప్రతి ఇంట్లో ఈరోజు నేను చూసిన. మదర్ ప్రామిస్గా చెప్తానా నేను, ఈ వార్డులో చూసిన ఈరోజు నేను. ఎక్కడికి పోయినా కూడా చెప్పాల్సిన అవసరం లేదయ్యా, జగన్కి వేయకుంటే ఎవరికి వేయాలా, మీకు వేయకుంటే ఎవరికి వేయాలా, చెప్పినా చెప్పకపోయినా ఆయనకే వేసేది, అందరూ ఆయనకే వేస్తారు, మళ్ళీ ఆయనే రావాలా పేదలు బాగుండాలంటే. ఇటువంటి మాటలే మమ్మల్ని పలకరించినాయి. ఆ మాటల పలకరింపులే మా గుండెను పులకరింపజేసినాయి, మరింత మా మీద బాధ్యతను పెంచుతున్నాయి. ఈ ఎన్నిక నల్లేరు మీద నడికే అయినప్పటికీ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు మా భుజ భుజస్కంధాల పైన అమితమైన భారం ఉంటుంది. మా నెత్తిన కిరీటం కాదు, ముళ్ళ కిరీటం ఉండబోతుంది. ఎందుకంటే ఈ ప్రజలు చూపించే ప్రేమకు, వీరు మాపై పెట్టుకునే నమ్మకానికి రెండింతలు భరోసా ఇచ్చి పాలన చేయగలిగినప్పుడే వారి గుండెల్లో మేము నిలబడతాం. కాబట్టి చాలా భయము, చాలా ప్రేమ, చాలా బాధ్యత అన్నీ స్ఫురిస్తున్నాయి ఈ శరీరానికి, ఈ హృదయానికి. అందుకే నేను ఎప్పుడు చెప్తా ఉంటా, మంచి చేస్తే ఇట్నే ఉంటుంది.
జగనన్న పాలన మంచి చేసింది కాబట్టి పేదవాళ్లకు, మాలాంటి అభ్యర్థులకు నల్లేరు మీద నడక విజయమైతా ఉంది. ఏ వార్డు లేకపోయినా కానీ సాదర ఆహ్వానాలు ఉన్నాయి. లేకపోతే వారి అభిమానానికి దూరం, వారి నుంచి విమర్శలు, ప్రతి విమర్శలు చుక్కెదురవుతుంది కనీసం తిరగడానికి కూడా. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు, భిన్నంగా ఉంది అంటే కేవలం అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన. ఇంత అభివృద్ధిని, ఇంత సంక్షేమాన్ని, ఇంత అందుబాటులో మేము ఉండడం చేత ప్రజల నుంచి మాకు ఈ మన్నన పొందగలుగుతున్నాం. ఇక రాబోయే భవిష్యత్తు కాలంలో కూడా జగనన్న నేతృత్వంలో మేమందరం కూడా ఇటనే ఈ ఊరి ప్రజల కోసమే జీవిస్తాం, ఈ ఊరి ప్రజల కోసమే మరణిస్తాం.